Welcome back to Telugu Icon channel. Dear friends, ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ సోదరి సోదరీమణులందరికీ కూడా ఒక మంచి సదవకాశం మీకు ఉంది, దానికోసం తెలియజేయాలనుకుంటున్నాను. ఈ వీడియో వివరాలకు వెళ్ళే ముందు please subscribe to Telugu Icon channel. మన తెలుగు ఐకాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మన ఛానల్ లింక్ని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఆలస్యం చేయకుండా మనం వివరాలకు వెళ్దాం. డియర్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తన మేనిఫెస్టోలో కూడా ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఉద్యోగాల్ని నిరుద్యోగులకి ఇవ్వాలి, ఇస్తాము అంటూ హామీ ఇచ్చారు. దానికి అనుగుణంగానే అడుగులు వేస్తూ ఉంది. అయితే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైన అవకాశం ఉంది, అది చాలామందికి తెలియదు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం naipunyam.ap.gov.in అనే ఒక వెబ్సైట్ని లాంచ్ చేసింది. అంటే మీకు చెప్తాను, మీకు చూపిస్తాను కూడా స్క్రీన్ మీద. ఆ వెబ్సైట్ మీరు దయచేసి అందరూ కూడా ఓపెన్ చేయండి, మీరు రిజిస్టర్ కూడా అవ్వండి. రిజిస్టర్ అయిన తర్వాత మీకు అందులో skill courses, skill development courses ఏమున్నాయి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ప్రతి జిల్లాలో మీకు దగ్గరలో ఎక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉంది, దాని కాంటాక్ట్ నెంబర్ ఉంది. అదేవిధంగా ఏపీ జాబ్ అప్డేట్స్ అంటే ప్రైవేట్ జాబ్ మేళాస్ అనేవి ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, అంటే మీ పరిధిలో జరిగినప్పుడు మీరు అటెండ్ అవ్వచ్చు. అదేవిధంగా అంటే స్టేట్లో ఎక్కడ జరిగినా ఎవరైనా అటెండ్ కావచ్చు, కానీ మ్యాక్సిమం లోకల్ పీపుల్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి మీ జిల్లా పరిధిలో ఎక్కడ మీకు జాబ్ మేళా జరిగినా మీరు అటెండ్ కావచ్చు. అంతేకాకుండా అద్భుతమైన విషయం ఏంటంటే ఈ జాబ్ మేళాలో ఏజ్ లిమిట్ మనకి ఏపీ గవర్నమెంట్ జాబ్కి ఎలా అయితే ఏజ్ లిమిట్ ఇస్తుందో 18 to 40 years దీంట్లో కూడా అదే విధంగా ఇస్తున్నారు. రీసెంట్గా రేపు 28th కూడా అనకాపల్లి జిల్లా పరిధిలో 2000 పోస్టులకు సంబంధించి జాబ్ మేళా నిర్వహించబోతున్నారు. ఒకటి గంగవరం పరిధిలో ఒక జాబ్ మేళా నిర్వహించబోతున్నారు. అదేవిధంగా పాయకరావుపేటలో, అనకాపల్లి డిస్ట్రిక్ట్ పాయకరావుపేటలో కూడా ఒక జాబ్ మేళా నిర్వహించబోతున్నారు. ఈ విధంగా అప్డేట్గా ఎప్పటికప్పుడు జాబ్ మేళా జరుగుతూ ఉన్నాయి. ఈ విషయం చాలామందికి పేపర్ చూస్తే కానీ తెలియదు, చాలామంది పేపర్ మిస్ అవుతుంటారు, అది తెలియకపోవచ్చు, అనవసరంగా నిరుద్యోగులుగా మీరు మిగిలిపోతారు. అంటే మిమ్మల్ని ప్రభుత్వం ఏ విధంగా అన్ఎంప్లాయీస్గా నిరుద్యోగులుగా ఉంచదు, ఏదో విధంగా మిమ్మల్ని ఇంటింటా సర్వే చేసి నైపుణ్య గణన చేయబోతున్నారు. దాని ద్వారా మిమ్మల్ని బయటికి లాగి మిమ్మల్ని ఉద్యోగం తోయడానికి ప్రభుత్వం చూస్తూ ఉంది. ఎందుకంటే మిమ్మల్ని నిరుద్యోగులను చేస్తే వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇవ్వాలి, అది కూడా తర్వాత లాంచ్ చేస్తారు. కాబట్టి ఆ బాధ లేకుండా ఉండడానికి మిమ్మల్ని ఉద్యోగులుగా చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరు ముందుగా చేయవలసింది ఈ naipunyam.ap.gov.in అనే వెబ్సైట్ని మీరు ఓపెన్ చేసుకోండి. అది ఎలా ఓపెన్ చేయాలి, దాంట్లో ఏ ఏ అంశాలు ఉన్నాయనేది మనం మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
డియర్ ఫ్రెండ్స్, చూడండి, naipunyam.ap.gov.in అనే వెబ్సైట్ మీరు ఓపెన్ చేయండి. చూడండి, స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది వెబ్సైట్ నేమ్ కూడా naipunyam.ap.gov.in అనే వెబ్సైట్ని మీరు ఓపెన్ చేయండి. మీరు ఒక దగ్గర నోట్ చేసుకోండి, లేదా ఈ వెబ్సైట్ నేమ్ గుర్తుంచుకోండి. ఈ naipunyam.ap.gov.in అనే వెబ్సైట్ని ఓపెన్ చేసినట్లే మీకు ఈ విధంగా హోమ్ పేజ్ కనిపిస్తూ ఉంది. ఇది Andhra Pradesh State Skill Development Corporation maintain చేస్తుంది ఈ వెబ్సైట్ని. ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పరిధిలోనే ఈ వెబ్సైట్ రన్ అవుతూ ఉంది. దీంట్లో చూసినట్లయితే చూడండి, స్కిల్ కోర్సెస్ ఏ ఏ కోర్సెస్ ఉన్నాయి అనేవి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అదేవిధంగా IT sector, management sector, construction field, ఇలా చాలా అన్ని రంగాలలో మీ విద్యార్హతలకు సంబంధిత స్కిల్ కోర్సెస్ ఉన్నాయి. దయచేసి మీరు ఇందులో రిజిస్ట్రేషన్ కావాలి. చాలామంది రిజిస్ట్రేషన్ అయ్యారు, ట్రైనింగ్ అయ్యారు, అలాగే సర్టిఫికేట్స్ కూడా పొందారు, ఉద్యోగాలు కూడా పొందారు. ఆ వివరాలన్నీ కూడా అక్కడ చూపిస్తూ ఉంది. నెక్స్ట్ మీరు రిజిస్ట్రేషన్ కావాల్సిన లింక్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. చూడండి, మీరు ఇలా వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రైట్ సైడ్ టాప్లో రెడ్ బాక్స్ ఉంది కదా, దానిలో స్ట్రైట్ లైన్స్ ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Home, skill courses, skill centers, ఇక్కడ చూడండి job X, job mela, updates, about us, contact, register. So కాబట్టి రిజిస్టర్ మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఓపెన్ అవుతుంది. మీరు మీ ఆధార్ కార్డు సహాయంతో మీరు రిజిస్టర్ కావచ్చు. మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయితే లాగిన్ ద్వారా మీరు లోపలికి వెళ్ళవచ్చు. ఒక్కోసారి సర్వర్ ప్రాబ్లం వల్ల రిజిస్ట్రేషన్ కాకపోవచ్చు. సో రిజిస్టర్ అవ్వండి, మ్యాక్సిమం ట్రై చేయండి, ఒకటి రెండు సార్లు రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఓపెన్ కావటం లేదు. నెక్స్ట్ ఇందులో చూడండి, జాబ్ మేళా. మీకు మెయిన్గా కావాల్సింది జాబ్ మేళా. అప్డేట్గా జాబ్ మేళాస్ ఎక్కడ జరుగుతున్నాయి అనేది మీరు చూసుకోండి. చూడండి, ఇక్కడ జాబ్ మేళా మీద క్లిక్ చేస్తున్నాను. ఈ జాబ్ మేళా నుంచి జాబ్ మేళా మీద క్లిక్ చేసినట్లయితే చూడండి, జాబ్ మేళా 28 డిసెంబర్, అంటే ఈ మంత్ 28న job mela at MPDO office, Gangavaram mandal, ASR district, అంటే అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ అంటే పాడేరు జిల్లాలో జరగనుంది. ఎప్పుడు? డిసెంబర్ 28న job mela, mini job mela. Contact phone number కూడా ఇచ్చారు. సో ఫ్రెండ్స్, కాబట్టి ఇది మనకి ఈ వెబ్సైట్ యొక్క ముఖ్యమైన ఉపయోగం ఏంటంటే జాబ్ మేళాని మీరు ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. ఏ జిల్లాలో ఎప్పుడు జాబ్ మేళా జరుగుతుందని ఇక్కడ డిస్ప్లే చేస్తూ ఉంటారు. ఇక్కడ అప్లై అని కొడితే చూడండి, కిందనే అప్లై అని ఉంది. 28 డిసెంబర్ జాబ్ మేళకి మీరు అటెండ్ అవ్వాలంటే అప్లై అని కొడితే ఆ ఫామ్ ఓపెన్ అవుతుంది, మీరు అప్లై చేసుకోవచ్చు, లేదా కాంటాక్ట్ అయ్యి ఆ ఫోన్ నెంబర్తో మీరు మాట్లాడొచ్చు. ఓకేనా? నెక్స్ట్ అదే 28 డిసెంబర్న mega job mela in Spaces Degree College, Sriprakash Vidya Soudham, Payakaraopeta, Anakapalli on 28. ఇది కూడా డిసెంబర్ 28న జరగనుంది. ఇది మెగా జాబ్ మేళా, దాదాపు 2000 పోస్టులు భర్తీ చేస్తామంటూ మనకి పేపర్లో నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
సో కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇక్కడ 3 నెంబర్స్ కూడా ఇచ్చారు. మీరు ఈ వీడియోలో అంటే ఇక్కడ మీరు నెంబర్స్ నోట్ చేసుకోవడం కాదు, మీరు ఈ వెబ్సైట్ మీకు చాలా ముఖ్యం. వెబ్సైట్ నేమ్ను గుర్తుంచుకోండి, naipunyam.ap.gov.in అనే వెబ్సైట్ని మీరు ఓపెన్ చేసినట్లయితే ఈ వివరాలన్నీ కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. అదే డిసెంబర్ 28న SD&T job Mela Akividu west Godavari డిస్ట్రిక్ట్లో కూడా జరగనుంది జాబ్ మేళా. ఇది మినీ జాబ్ మేళా. ఇక్కడ కూడా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. డిసెంబర్ 27న జాబ్ మేళాని Krishna district government degree college అవనిగడ్డలో జరగనుంది డిసెంబర్ 27న. అదేవిధంగా డిసెంబర్ 27న job drive in APS SDC skill hub community hall Rangannapalem చిలకలూరుపేటలో కూడా జరగనుంది. అదే డిసెంబర్ 28న job drive in SKBR government degree college Macherla on December 27న జరగనుంది. మరలా అదే డిసెంబర్ 27న జాబ్ మేళా అని SVCR government degree college Gudiyatham road పలమనేరులో జరగనుంది. అదే 27న SDNT job Mela పాలకొల్లులో జరగనుంది, వెస్ట్ గోదావరి. మరలా 27నే job mela Shri YKR government degree college so Kovvur నెల్లూరులో కూడా జరగనుంది. అదే డిసెంబర్ 28న కొండకూరులో కూడా జరగనుంది. ఇలా జాబ్ మేళా అట్ ఇంకా అంటే పలు చోట్ల జాబ్ మేళా శ్రీకాళహస్తిలో జరుగుతుంది. సో చాలా సో మెనీ ప్లేసెస్లో 27th December 27న అమలాపురం, next job mela ASR government degree, ఇలా చూసారా 27th 28thలో అప్డేటెడ్గా మనకి ఇవి కనిపిస్తూ ఉన్నాయి. రేపు 27th 28thలో రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల జాబ్ మేళాలు నిర్వహించబోతుంది AP government. So చాలా ఎక్కువ పోస్టులు భర్తీ చేయనున్నారు. అంటే ప్రభుత్వం యొక్క లక్ష్యం ఒకటే, 20 లక్షల ప్రభుత్వ గవర్నమెంట్ ఉద్యోగాలు భర్తీ చేయడానికి సిద్ధంగా ఉంది. మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇదేదో సరదాగా చేసిన వీడియో కాదు, ఎందుకంటే ఈ వెబ్సైట్ మీకు తెలియడం చాలా ముఖ్యం. ఈ వెబ్సైట్ కోసం చాలా తక్కువ మందికి తెలుసు. ఎక్కడ పేపర్లో టీవీలో కూడా మీకు ఈ వెబ్సైట్ని ఎక్కడ ఇంకా పబ్లిసిటీ కాలేదు, గవర్నమెంట్ ఎందుకో పబ్లిసిటీ చేయలేదు అంతగా ఈ వెబ్సైట్ కోసం. మీరు ముఖ్యంగా పేపర్లో నోటిఫికేషన్ చూసినా చూడకపోయినా ఈ naipunyam.ap.gov. అనే వెబ్సైట్ని ఎప్పుడూ కూడా మీరు కాంటాక్ట్ అవుతూ చూస్తూ ఉండండి, ఎప్పటికప్పుడు విజిట్ చేస్తూ ఉండండి వెబ్సైట్ని. ఎందుకంటే ఎక్కడికక్కడ జాబ్ మేళాలు జరుగుతున్న విషయం తెలుస్తుంది. అదేవిధంగా మీరు రిజిస్టర్ అయినట్లయితే మీకు మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు స్కిల్ డెవలప్మెంట్ కోర్సుని వారే సజెస్ట్ చేస్తారు, లేదా మీకు కావాల్సిన కోర్సును కూడా మీరు ఎంపిక చేసుకోవచ్చు. సో ఇందులో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. దయచేసి మీరు మీ యొక్క మొబైలు లేదా మీ యొక్క సిస్టమ్, మీ యొక్క కంప్యూటర్లో ఈ వెబ్సైట్ని ఓపెన్ చేసి ఇందులో ఉన్న అంశాలన్నింటినీ మీరు కూలంకుషంగా చూసుకోండి. మీకు ఉపయోగపడే విధంగా చాలా అద్భుతంగా వెబ్సైట్ అనేది ఉంది. ఇది Andhra Pradesh state government, Andhra Pradesh state skill development corporation పరిధిలో పనిచేస్తుంది. చాలా గతంలో కంటే APSDC గతంలో మనకి ఈ అవుట్సోర్సింగ్ పోస్టులకి ఈ వెబ్సైట్ను ఉపయోగిద్దామని గవర్నమెంట్ అప్పుడు గత ప్రభుత్వం అనుకుంది, కానీ అది సక్సెస్ కాలేదు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ చాలా చక్కగా దీన్ని నైపుణ్యం అనే వెబ్సైట్ నేమ్ చేంజ్ చేసి దీన్ని ఉపయోగిస్తున్నారు. చాలా అద్భుతంగా వర్క్ చేస్తుంది. చాలామంది ఇప్పటికే రిజిస్ట్రేషన్ అయ్యారు, కోర్సెస్ ట్రైనింగ్ కూడా తీసుకుంటూ ఉన్నారు. సో రూరల్ పీపుల్ చాలామందికి ఈ వెబ్సైట్ గురించి కానీ, దీనిలో రిజిస్ట్రేషన్ కోసం కానీ, జాబ్ మేళాలు ఎక్కడ జరుగుతున్నాయనే విషయం కూడా తెలియదు. మీరు పేపర్లో చూసినా చూడకపోయినా ఈ వెబ్సైట్ని మీరు ఓపెన్ చేసినట్లయితే ఎక్కడ జాబ్ మేళాస్ అనేవి ఏ డేట్ని ఎక్కడ జరుగుతున్నాయి అనే విషయం మీకు క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, దయచేసి నేను ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందనే విషయం ఈ వీడియో నేను చేస్తున్నాను. దీనికోసం సెట్ చేశాను వెబ్సైట్ అనేది. వెబ్సైట్ APSDC website పరిస్థితి ఏంటని సెర్చ్ చేసినట్టయితే లక్కీగా నాకు ఈ నైపుణ్యం వెబ్సైట్ అనేది కనిపించింది. అంటే AP government ఈ వెబ్సైట్ని ఓపెన్ చేసిన విషయం చాలామందికి తెలియదు, ఎందుకు నాకే ఇప్పటివరకు తెలియదు. ఇప్పుడు చూశాను దీనిలో ఏంటి అసలు ఏం విషయం ఉందని చూస్తే జాబ్ మేళా కోసం అప్డేటెడ్గా చాలా అడ్రస్, ఫోన్ నెంబర్, కాంటాక్ట్ నెంబర్తో సహా ఎక్కడెక్కడ జాబ్ మేళాలు ఏ డేట్ని జరుగుతున్నాయి అనేది కనిపించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది, ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ కూడా దయచేసి అవ్వండి. ప్రస్తుతానికి ఆ రిజిస్ట్రేషన్ లింక్ ఓపెన్ కాలేదు. అంటే నాకు మరలా మీరు సార్ రిజిస్ట్రేషన్ అవ్వలేదు, రిజిస్ట్రేషన్ ఎలా చేయాలి ఏంటి అనే ప్రాసెస్ అడుగుతారు. దయచేసి నేను ఈ వెబ్సైట్ మీకు ఇంటిమేట్ చేయడం కోసం నేను చేశాను ఈ వీడియో. అంటే ఇందులో ఉన్న అంశాలన్నింటినీ మీరే స్వయంగా ఉపయోగించుకోండి. వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, ఓపెన్ కాకపోతే సంబంధిత కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, కాంటాక్ట్ చేయండి. అది మన పరిధిలో ఉండదు కాబట్టి కాంటాక్ట్ అవ్వండి. తరువాత ఇంకో విషయం ఏంటంటే మీరు మీ మొబైల్లో కాకపోతే మీరు సిస్టమ్ ద్వారా బయట సిస్టమ్ దగ్గరికి వెళ్ళైనా సరే మీరు ఓపెన్ చేసి ట్రై చేసి చూడండి, రిజిస్ట్రేషన్ అవ్వండి. రిజిస్ట్రేషన్ కాకపోయినా ఈ వెబ్సైట్ని సందర్శిస్తూ మీ యొక్క జాబ్ మేళాని ఎక్కడ ఏం జరుగుతుందని చూడండి. దయచేసి మీ పరిధిలో, మీ జిల్లా పరిధిలో జాబ్ మేళా కండక్ట్ చేసినప్పుడు అటెండ్ అవ్వండి. ఇంకో విషయం, అద్భుతమైన విషయం ఏంటంటే మీకు ఏజ్ లిమిట్ 40 ఇయర్స్ వరకు కూడా జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ప్రభుత్వం కల్పించింది. 18 to 40 years ఇచ్చింది. సో కాబట్టి అందరూ కూడా ఇందులో జాబ్తో సంబంధం లేకుండా పార్టిసిపేట్ చేసి ఉద్యోగాన్ని పొందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది అద్భుతమైన వెబ్సైట్, చాలా చక్కగా ఉంది. వెబ్సైట్ని ఒకసారి మీ అందరూ కూడా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి వెబ్సైట్ని వినియోగించుకోండి. మీకు అన్ని ప్రతి పాయింట్, ప్రతిదీ కూడా ప్రతి లింక్ మీద క్లిక్ చేసి అన్నీ ఒక్కొక్కటి ఓపెన్ చేసుకుని చూడండి. మీకు ఉపయోగకరంగా ఏది ఉందో దాన్ని వినియోగించుకోండి. Okay friends, thank you. ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన తెలుగు ఐకాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye, good night.